నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో కొంతమంది నిర్లక్ష్య డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. దీంతో చాలామంది గాయాలు పాలవుతూ ఉంటే మరికొంతమంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. తాజాగా స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని అబ్దుల్లా ఆల్ సలం ప్రాంతంలోని బెహ్బెహని హౌస్ అనే ప్రవేశ ద్వారం వద్ద జిఎంసి వాహనం నడుపుతూ ఉన్న డ్రైవర్ ఎవరైతే ఉండారో ఆ యొక్క వాహనం పైన నియంత్రణ కోల్పోవడంతో అయితే ఆ యొక్క ఇంటి ప్రవేశ ద్వారం గేటు ఏదైతే ఉందో దాన్ని బద్దలు కొట్టుకొని తన యొక్క వాహనంతో ఆ ఇంట్లోకి ప్రవేశించాడని చెప్పేసి, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. అతడేమైనా మాదక ద్రవ్యాలు సేవించాడా, మద్యం సేవించాడా, లేకపోతే దానిపైన నియంత్రణ కోల్పోయి, లేకపోతే అతనికి డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా, అతను కువైటీ వ్యక్తా లేకపోతే ప్రవాసుడా అన్న వివరాలు తెలియాల్సి ఉంది. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే వీధులలో కూడా ఇటువంటి నిర్లక్ష్యపు డ్రైవర్లు ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో డ్రైవర్లు చాలా జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోండి అన్న. అలాగే మీరు కూడా వీధులలో డ్రైవింగ్ చేసేటప్పుడు చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోడ్లపైన ఆడుకుంటూ ఉంటారు కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా అయితే డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం కువైట్లో ఏప్రిల్ 22వ తేదీ నుంచి కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి రానుంది. కాబట్టి అందరూ ఈ విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.